కృపగల మా దేవ, సర్వాధికారి, సర్వలోకమునకు రక్షకుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయాన నీ పాదముల చెంత చేరి వాక్యం వింటున్న ప్రతి బిడ్డను బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. మాకు మీరే రక్షకుడు, మీరే నమ్మకమైన దేవుడు తండ్రి. మీ పవిత్రమైన పాదముల చెంత మా ప్రభ మోకరించి ప్రార్థిస్తూ ఉన్నాను. నేటి సంఘానికి ప్రతిరూపమైన ద్రాక్ష తోటల యొక్క స్థితిని గుర్చి మీ బిడ్డలతో మాట్లాడుతూ ఉన్నానయ్యా. దయచేసి మీ బిడ్డలు ఆ ద్రాక్ష తోటల స్థితి ఎలాగుందని గ్రహించి సంఘములు కూడా వాటిలో మార్పులు తెచ్చుకోవటానికి బిడ్డల్ని మీరు ప్రేరేపించండి స్వామి. మీరే మహిమ పొందుకోనండి. సమస్త ఘనత మహిమలు యేసు ప్రభుల వారి నామములో ప్రార్థన చేసుకుంటూ మీకే చెల్లించుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రియులారా, జనవరి మాసం 1వ తారీఖు 2024వ సంవత్సరం సోమవారం, మొదటి రాజుల గ్రంథము 21వ అధ్యాయము 1 నుండి 3వ వచనం వరకు అహాబు నాబోతు మధ్యన జరిగిన సంభాషణ గురించి, ద్రాక్ష తోట గురించి మాట్లాడుతూ ఉన్నాను. నాబోతు ద్రాక్ష తోట అహాబు రాజు నగరును ఆనుకొన్నదని, రాజు దాన్ని కూర తోటకిస్తే దానికంటే మంచి ద్రాక్ష తోట ఇస్తానన్నాడు. అనుకూలమైతే క్రయమునకు కూడా చెప్పండి, ఇస్తాను, కొనుక్కుంటాను అని చెప్పాడు. నాబోతు దానికై ఒక్క మాట చెప్పారు, క్షమించండి మహారాజా, ఈ ద్రాక్ష తోట నాది కాదు, నా పిత్రార్జితము అని చెప్పాడు. ఈ రోజున సంఘము అనేది మనము చాలామంది నాది అంటాము. రాజశేఖర్ నాది అంటారు, లేక జేమ్స్ నాది అంటారు, లేక ఇంకొకరు జాషువా నాది అంటారు, రమణ గారు నాది అంటారు. సంఘం నాది, నేను కట్టాను, నేను వారిని రక్షించాను, వానికి బాప్తిస్వం నేనే ఇచ్చాను, వానికి నేను బోధిస్తేనే మారు మనసు వచ్చేది. అలాగా మాటలు మనకు వినిపిస్తూ ఉన్నాయి.
అయితే సంఘాన్ని దేవుడు ద్రాక్ష తోటకు పోల్చాడు. ఈ రోజున ఈ ద్రాక్ష తోట పరిస్థితి ఎలాగుంది అని అడిగితే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. సహోదరులైన యూదుల మీద జనులను వారి భార్యలను కఠినమైన ఫిర్యాదు చేశారు. ఏదనగా కొందరు మేమును మా కుమారులను మా కుమార్తెలను అనేకులము, అందుచేత మేము తిని బ్రతుకుటకు ధాన్యము మీ వద్ద తీసుకొందుమనిరి. మరికొందరు క్షామమున్నందున మా భూములను మా ద్రాక్ష తోటలను మా ఇండ్లను కుదువ పెట్టితిమి గనుక మీ యొద్ద ధాన్యము తీసుకొందుమనిరి. ద్రాక్ష తోటలను కుదువ పెడతాము, ఇండ్లను కుదువ పెట్టితిమి అని, భూములను కుదువ పెట్టితిమి అని చెప్పారు. మరికొందరు రాజుగారికి పన్ను చెల్లించుటకై మా భూముల మీదను మా ద్రాక్ష తోటల మీదను మేము అప్పు చేసితిమి అని చెప్పారు. ద్రాక్ష తోటని ఈ రోజున కుదువ పెట్టువారుగా, ద్రాక్ష తోట మీద అప్పు చేసేవారుగా ఈ రోజున చాలామంది ఉన్నారు. ద్రాక్ష తోట సంఘము అని ఎందుకు కుదువ పెట్టావు? మా ఇండ్లను కూడా, మా భూములను కూడా, మా ద్రాక్ష తోటను కూడా కుదువ పెట్టాము. ఎందుకంటే చెప్తున్నారు వారు, మేము మా కుమారులు మా కుమార్తెలు అనేకులం, అందుచేత మేము తిని బ్రతుకుటకు ధాన్యము మీ వద్ద తీసుకొంటానికి మా భూములు మా ద్రాక్ష తోటలు మా ఇండ్లు కూడా కుదువ పెట్టాము అని చెప్తున్నారు. ప్రియులారా, గమనించాలి, సంఘాలను కుదువ పెట్టే దీనాతి దీనమైన స్థితి ప్రస్తుత దినాల్లో మనం చూస్తూ ఉన్నాం. మరికొందరు రాజుగారికి పన్ను చెల్లించుటకై భూముల మీద మా ద్రాక్ష తోటల మీదను అప్పు చేసితిమి అంటున్నారు. చాలామంది సంఘాల మీద అప్పు చేసేవారు ఉన్నారు. నేను కొందరిని ఎరుగుదును. సంఘాన్ని చూపెట్టి చాలామంది మిషనరీలతో మాట్లాడి, మా సంఘము మీకు సొంతం, మీ ఫోటో మేము వేసుకుంటాం, మీ సంస్థ పేరు రాసుకుంటాం, మాకు డబ్బులు ఇయ్యమని చెప్పుకొని తిరిగే వ్యక్తులు బోలెడంతమంది ఉన్నారు. అయ్యలారా, సంఘము అనేటటువంటిది దాని ఉద్దేశం పాడైపోయాది. చాలామంది అప్పులు తీర్చటానికి సంఘాలను కుదువు పెట్టడము ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు. సంఘాల మీద అప్పు చేయడము ఇలాంటివి చేస్తూ ఉన్నారు. మీ సంఘం మీద అప్పు ఉందేమో చూడు, మీ సంఘాన్ని కుదువు పెట్టారేమో చూడు. సంఘము అంటే ఒక వ్యక్తిని దేవుడు పిలవాలి, ఆ వ్యక్తికి దేవుడు దర్శనమివ్వాలి, ఆ వ్యక్తిని దేవుడు సిద్ధపరచాలి, ఆ వ్యక్తికి దేవుడు పని ఇవ్వాలి, ఆ వ్యక్తికి తాను ఏ పని ఇచ్చాడో దేవుడు తెలుసుకోవాలి. ఆ తరువాత ఆ వ్యక్తి దేవుడు తను ఎక్కడ పొమ్మంటాడో అక్కడికి వెళ్ళాలి, అక్కడ ఆయన పని చేయాలి. ఇన్ని తతంగాలు ఉన్నాయి. ఈ రీతిగా అక్కడ ఆత్మలను సంపాదించాలి. ఆ రీతిగా ఆత్మలను సంపాదించకపోగా కొన్ని ఆత్మల్ని పెట్టుకొని ఏదో ఒక దొరగారికి ఎవరికో ఉత్తరాలు రాసి దొరగారిని రమ్మని ఆ దొరగారితో అంటున్నారు, ఈ సంఘము మీది, ఈ సంఘాన్ని మీకు మేము అప్పచెప్తాం, ఈరోజు నుండి మీరు ఈ సంఘానికి నాయకులు కండి. మా కుమార్తెలు, మా కుమారులు చాలామంది మేము భుజించటానికి అన్నం లేని కారణాన మా భూములు, మా ఇండ్లు, మా ద్రాక్ష తోటలు కూడా మేము అమ్మివేస్తూ వచ్చాం, కుదువ పెడుతూ వచ్చాము అని చెప్పారు. మేము ద్రాక్ష తోటల మీద అప్పు కూడా చేశాము అంటున్నారు. చాలామంది ఈ రోజున సంఘాలు కడుతూ అక్కడక్కడ అప్పులు చేస్తూ ఉన్నారు. మేము సంఘాన్ని కడుతున్నాం, మందిరాన్ని, కాబట్టి దానికి డబ్బు కొదువయ్యాది. 100కి 5 రూపాయలు లెక్కన, 100కి 10 రూపాయలు లెక్కన వడ్డీలకిచ్చే అప్పులు చేసి సంఘం ఈ రోజున అప్పులతో కనబడుతూ ఉంది.
మీరు చూడండి, మీ సంఘాన్ని సేవకుడు ఎవరికైనా కుదువు పెట్టాడేమో చూడండి. మీ సంఘం మీద అప్పులేమైనా ఉన్నాయేమో చూడండి. చాలా పర్యాయాలు చెప్తూ ఉంటారు, ఇది కట్టటానికి నేను అప్పు చేశాను, అది కట్టటానికి అప్పు చేశానని. దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది, యెహోవాయందు భయభక్తులు కలిగిన వారు అప్పు చేయరు, అప్పు ఇచ్చెదరని. అంటే ఈ ద్రాక్ష తోటకు సంబంధించిన సేవకుడికి దేవుని యందు భయభక్తులు లేవు. భయభక్తులు ఉంటే ఆయన తప్పు చేసుండేవాడు కాదు, కుదువ పెట్టిండేవాడు కాదు, అప్పు చేసుండేవాడు కాదు. దయచేసి మూడవది, సంఘాన్ని కట్టటానికి చాలామంది యోబు గ్రంథము 24వ అధ్యాయం 18వ వచనం, జలముల మీద వారు తేలికగా కొట్టుకొని పోవుదురు, వారి స్వాస్థ్యము భూమి మీద శాపగ్రస్తము, ద్రాక్ష తోటల మార్గమున వారు ఇకను నడవరు అని వాక్యము సెలవిస్తుంది. చాలామంది ఈ రోజున ద్రాక్ష తోటల మార్గాన నడవరు, వాళ్ళ ఇష్ట ప్రకారంగా నడుస్తూ ఉంటారు. ద్రాక్ష తోటల మార్గం అంటే సంఘము, సంఘం యొక్క కట్టుబాట్లు, సంఘం యొక్క పద్ధతులు, సంఘంలో జరగవలసిన కార్యక్రమాలు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు సంఘాలలో ఉండదు. వారు ద్రాక్ష తోటల మార్గాన నడవరు. ప్రియులారా, గమనించాలి, వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. జలముల మీద వారు తేలికగా కొట్టుకొని పోతారు, వారి స్వాస్థ్యము భూమి మీద శాపగ్రస్తమని చెప్పాడు. ఈ రోజున చాలామంది సంఘాలు పెట్టుకున్నారు, కానీ ఆ సంఘం అనే ద్రాక్ష తోట క్రమముగా లేదు, వాళ్ళ ఇష్ట ప్రకారముగా. చాలామంది బైబిల్ ఒకటి తీసుకొని తెల్ల డ్రెస్ వేసుకొని ఇంటింటికి తిరిగి చందాలు వసూలు చేస్తూ ఉంటారు. వారి కష్టాలు చెప్తూ ఉంటారు. వారి భార్యకేదో జరిగిందంటారు. చాలా రోజుల క్రిందట ఒక మంచి స్నేహితుల మధ్యన ఒక ఆయన, నా భార్యకు క్యాన్సర్ కాబట్టి డబ్బు కావాలి, ఆమె చనిపోయే పరిస్థితుల్లో ఉందని చెప్పాడు.
నేను, ఆయన, ఇంకొక పాస్టర్ గారు చాలా సన్నిహితులుగా ఉండేవారం. ఆ మాట విని నేను మరొక పాస్టర్ గారు, అయ్యో మన మిత్రుని భార్యకు క్యాన్సర్ అంటున్నారు, వెళ్ళి చూద్దాం, సహాయం చేద్దాం, ప్రార్థన చేద్దామని వెళితే ఆ రోజున ఆయన లేడు ఇంట్లో, అమ్మగారు ఉన్నారు. ఆమె చాలా చక్కగా తిరుగుతూ ఉంది. నన్ను అడిగాను, అమ్మ మీకు ఆరోగ్యం బాగుందా అంటే బాగుంది అని చెప్పాది. పాస్టర్ గారు అబద్ధాలు చెప్పారు. కాబట్టి ద్రాక్ష తోట మార్గాలలో నడవడం లేదు, ఏవో తప్పులు చెప్పి బ్రతుక్కుంటూ ఉన్నారు. రేపు ఇంకనూ కొన్ని విషయాలు చెప్తాను. ఆమెన్.